హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరామన్నమాట. దారిలో మా అక్క వాళ్ళ హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడైతే ఇలా ములగ చెట్టు అయితే ఉందండి. ములగ చెట్టు కనిపించగానే ములగాకైతే చాలా బాగుందని కోసి తెచ్చేసుకున్నాం అనమాట. దీంతో అయితే పౌడర్ చేస్తానండి ఈరోజు. కోసి తెచ్చిన మునగాకంతా వాష్ చేసేసి నైట్ అంతా క్లాత్ మీద వేసి ఆరపెట్టేశానండి. మార్నింగ్ అవతల్లోకి ఇలా డ్రై అయిపోయిందనమాట. ఇలా పొడిగా ఉంటేనే ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. కాస్త తడి కూడా లేకుండా బాగా అయితే ఆరనిచ్చుకోవాలి. స్టవ్ వెలిగించుకు కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ పొడి కోసం కావాల్సిన పోపు దినుసులన్నీ తీసుకుని ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వీటన్నింటినీ బాగా ఫ్రై చేసేసుకుని మిక్సీ జార్లో వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని అయితే లైట్ గోధుమ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. అదే మూకుడులో ఇంకాస్త ఆయిల్ వేసుకుని మనం ఆరపెట్టుకున్న మునగాకు, కాస్త కరివేపాకు వీటన్నింటినీ బాగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఈ కరివేపాకు, ఈ మునగాకు చిట్పట్లు ఆడే వరకు బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. సిమ్లో పెట్టి చేసుకోవాలండి. ఈ మునగాకు పచ్చదనం పోకుండా బాగా డ్రై చేసుకుని సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కాస్త కలర్ మారిపోవచ్చు. మూత కూడా పెట్టకూడదండి, గ్రీన్నెస్ పోతుంది. ఇలా సిమ్లో పెట్టుకుని కాసేపు ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఒక వెల్లుల్లిపాయి కచ్చా పచ్చ దంచుకుని ఈ ఆకులోనే కలిపేసుకుంటున్నాను. మునగాకి పసర వాసన వస్తుంది కదా, మనం చేసుకునే పొడి కమ్మగా వాసనగా స్మెల్ బాగుండాలంటే ఒక వెల్లుల్లిపాయని కూడా ఇలా కలుపుకుని లైట్గా అలా ఒక్క ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. వీటన్నిటిని చల్లారాక ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ చేసుకోవాలి. మునగాకు అస్తమాను పప్పుల్లో వేసుకోవడం కష్టం కదా, అంత అలా వేసినా కూడా ఇంటిలో వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇలా పొడి చేసుకుంటే రోజు ఒక స్పూన్ చొప్పున వేసుకున్న హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకైతే రోజుకు ఒక స్పూన్ చొప్పున పెట్టాలి, ఆడపిల్లలు మగపిల్లలు ఎవరికైనా సరే. మునగాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు కదా. దీని విరివిగా ఇలా మన భోజనంలో వాడుకునే విధంగా ఇలా పొడిలా తయారు చేసుకుంటే అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. వీటన్నింటిని ఇలా మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకుంటున్నాను. చూడండి, పౌడర్ అయితే బాగా అయ్యింది. దీన్ని అయితే ఒక గాజు బౌల్లోకి తీసేసుకుని మనం సర్వ్ చేసుకునేటప్పుడు సర్వ్ చేసుకోవడమే. చూడ్డానికి ఇలా కనిపిస్తుంది కానీ చాలా గ్రీన్గా ఉందండి. గ్రీన్నెస్ అయితే ఎక్కడా పోలేదనమాట. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇది అసలు మునగాకు పొడి అంటే ఎవరికి తెలియదనమాట. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి మునగాకు పొడిని ఇలా తయారు చేసుకుని మీరు రోజు ఉండే జీవన విధానంలో దీన్ని కూడా చేర్చుకుని అందం ఆరోగ్యాన్ని చేకూర్చుకుంటారని కోరుకుంటూ నమస్కారం.